హాయ్ అండి, welcome to my channel. మన దగ్గర వేస్ట్గా పడి ఉన్న క్లాతులు ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా కుట్టుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా కుట్టుకున్నట్లయితే డైనింగ్ టేబుల్ మీద మనం గాజు సీసాల్లో పీకిల్స్ పెట్టుకుంటూ ఉంటాము సర్వ్ చేసుకోవడానికి. వాటి మూతల పైన డస్ట్ పడుతూ ఉంటుంది. అలా పడకుండా నీట్గా ఉండాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం రకరకాల పికిల్స్ని గాజు సీసాల్లో స్టోర్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా మనం అన్ని సీసాలని ఈ ట్రేలో పెట్టుకోవచ్చండి. ఈ ట్రేలో పెట్టుకుని మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా వాడుకోవచ్చు. ఈ విధంగా అన్ని సీసాలని ఇదే విధంగా పెట్టుకోవాలండి. అన్ని సీసాలని పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టోరేజ్ బాక్స్ని వేసుకుందామండి. చూడండి, ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. మనకి కావాలనుకున్నప్పుడు ఈ విధంగా పైన పట్టుకుని ఓపెన్ చేసుకోవచ్చండి. మనకి కావాలనుకున్నప్పుడు మరలా మనం ఈ విధంగా లాక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్.